ఈ రోజుల్లో మనం ఎక్కువ సమయం ఫోన్లోనే గడుపుతున్నాం. betting apps ఇవి మనకు కేవలం కొన్ని క్లిక్లలో పందెం వేయడం చాలా సులభం చేస్తాయి. అయితే ఈ సౌకర్యం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది మన జీవితంలో తీవ్ర నష్టాలకు దారితీయవచ్చు. betting యాప్స్ మనకు ఎన్నో ఆప్షన్లను అందిస్తాయి. క్రీడలు, రియాలిటీ షోస్, సినిమాలు, ఏదైనా మీరు ఇష్టపడినవి వాటిపై పందెం వేయడానికి యాప్స్ సులభంగా దొరుకుతాయి. మీరు ఎక్కడున్నా, ఏ సమయానైనా ఈ యాప్స్ ద్వారా betting చేయవచ్చు. ఇలాంటి సౌకర్యం మనం ఇంట్లో ఉన్నప్పుడు, అంగడికి వెళ్ళినప్పుడు, స్నేహితులందరితో కలిసి ఉన్నప్పుడు కూడా ఉపయోగించుకోవచ్చు. కొన్ని యాప్స్ ఆటోమేటిక్గా పందెం గెలిచినట్లుగా నోటిఫికేషన్లు పంపిస్తాయి. ఇది మరింత ఆకర్షణీయంగా మారుతుంది. కానీ ఈ సౌకర్యం చాలా ప్రమాదకరం కూడా. betting యాప్స్ వాడటం వల్ల మనం మన ఆర్థిక పరిస్థితిని మరిచిపోతాం. ఒకవేళ పందెం గెలిస్తే మళ్ళీ మరింత ఎక్కువ డబ్బు పెట్టాలని మనసు కోరుకుంటుంది. ఒకవేళ పందెం ఓడిపోతే మరింత పందెం పెట్టి నష్టం పరిహరించాలని అనుకుంటాం. ఇది చాలా ప్రమాదకరమైన చక్రం. క్రమం తప్పకుండా ఈ పద్ధతి పెరిగి గాంబ్లింగ్ అలవాటుగా మారచ్చు. కనీసం కొన్నిసార్లు పందెం ఓడిపోయినా మనం దానిని పరిగణించుకోకుండా పందెం వేయడం మొదలవుతుంది. ఈ అలవాటు మన జీవితాన్ని పూర్తిగా నాశనం చేయగలదు. ఇలాంటి అలవాట్లు మన మానసిక ఆరోగ్యానికి కూడా హానికరం. అంగీకారం లేకుండా మిమ్ని గాంబ్లింగ్ పద్ధతిలోకి లాగుతుంది. మరింత పోకడలు, ఒత్తిడి, అనుమానాలు పెరిగి నమ్మకాన్ని కోల్పోవచ్చు. మరి ఒక ముఖ్యమైన విషయం, ఈ యాప్స్ ద్వారా మనం హడావిడి కాకుండా నమ్మకంగా పందెం వేస్తే అది మన ఆర్థిక పరిస్థితికి చాలా పెద్ద నష్టం తెచ్చే అవకాశం ఉంది. ఒకటి గెలిచి ఎక్కువ డబ్బు గెలిచే భ్రమలో మునిగిపోవడం, తర్వాత పందెం ఓడిపోవడం, ఇది మనకి పెద్ద ఆర్థిక ముప్పును తీసుకొస్తుంది. betting యాప్స్ వినియోగం మొదటి దృష్టిలో చాలా ఆకర్షణీయంగా అనిపించవచ్చు. కానీ ఈ యాప్స్ వాడటం వల్ల మన జీవితం, ఆర్థిక స్థితి, మానసిక ఆరోగ్యం అన్నీ నష్టపోవచ్చు. కాబట్టి ఈ విషయంపై మనం జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఆరోగ్యానికి సంబంధించి సహాయం కోసం గాంబ్లింగ్ మద్దతు లైన్లు అందుబాటులో ఉన్నాయి. మీరు లేదా మీకు సమీపం ఉన్న ఎవరైనా గాంబ్లింగ్ సమస్యతో బాధపడితే నడిపించబడిన సహాయ మార్గాలను అనుసరించండి. జాగ్రత్తగా, బాధ్యతగా ఉండండి.